నమస్తే అండి. చాలా మంది ఈ మధ్య కామెంట్స్ లో అడుగుతున్నారు, థర్మాకోల్ బాక్సులకి హోల్స్ ఎలా పెడుతున్నారు, వాటిలో మట్టి ఎలా నింపుతున్నారు, వాటి కింద స్టాండ్స్ ఏం యూజ్ చేస్తున్నారు అని చెప్పి. ఈరోజు వీడియోలో థర్మాకోల్ బాక్స్ల గురించి కొంత ఇన్ఫర్మేషన్ మీకు చెప్తానండి. అలాగే టెర్రస్ పైకి వెళ్దాము. ఇవి కొత్తగా ఈ మధ్య కాలంలో వచ్చిన థర్మాకోల్ బాక్సులు అండి. చాలా మంది కాస్ట్ ఎంత అని కూడా అడుగుతున్నారు, బట్ ఇవి అయితే మేము కొనలేదండి. మా హస్బెండ్ వెటర్నరీ డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తారు. వ్యాక్సినేషన్ కోసం వచ్చిన బాక్సులు అన్నమాట. ఇలా అట్టపెట్టెలో పెట్టి వస్తాయి అన్నమాట. ఒకసారి తీసి చూద్దాం. చాలా స్ట్రాంగ్ గా ఉంటాయండి. ఆ దగ్గర టూ ఇయర్స్ పై నుంచి మన గార్డెన్ లో వాడుతున్నాము. ఆ టెర్రస్ పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను నేను. చూసారా ఎంత ఎంత క్వాలిటీగా ఉన్నాయో. ఇంతకు ముందు ఫస్ట్ లో వచ్చినవి అయితే ఇంకా ఇంకా మందంగా ఉండే అన్నమాట. పాదులకి చాలా పర్ఫెక్ట్ గా సరిపోతున్నాయండి. మంచి దిగుబడి అనేది వస్తది. దీంట్లోకి స్టాండ్స్ కూడా, ప్లాస్టిక్ స్టాండ్స్ కూడా వచ్చాయండి దీని కింద. ఈ కొత్త వాటిలో అవి నేను టెర్రస్ పైన పెట్టాను, చూపిస్తాను పైకి వెళ్ళిన తర్వాత. చూస్తారు కదండి, ఇది దీనిపైన వచ్చిన మూత అన్నమాట. ఫస్ట్ లో అయితే దీన్ని ఇలా కట్ చేసి ఆ ఈ దీని కింద స్టాండ్ కింద ఉపయోగించాను. సరే, గార్డెన్ లో కొత్త థర్మాకోల్ బాక్స్ వచ్చినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. కంటైనర్స్ ఏవైనా కొత్త వచ్చాయి అంటే, అందులోనూ ఈ థర్మాకోల్ బాక్సులు ఏంటంటే ఇంకా మనం కొంచెం ఎంత రఫ్ గా వాడినా మాక్సిమం ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా వస్తాయండి. ఇంకా పైనే రావచ్చు. ఇప్పుడు డౌట్ ఏంటంటే వీటికి హోల్స్ ఎలా పెడుతున్నారు అని చెప్పి. మనం టర్ని స్కూల్ తీసుకుని పెట్టుకోవచ్చు. నేనైతే ఇనపట్ల కాడని వేడి చేసి పెడతానండి. అప్పుడు చక్కగా స్మూత్ గా దిగిపోద్ది అనమాట. ఇనప అట్ల కాడని గ్యాస్ స్టవ్ మీద పెట్టి వేడి చేసి తెచ్చానండి. ఇక్కడ మనం బాక్స్కి వచ్చి చక్కగా అంటే ఒకటి రెండు కాకుండా మల్టిపుల్ హోల్స్ ఉండేటట్టుగా మనం ఎక్కువ హోల్స్ పెట్టుకోవాలన్నమాట. ఒక ఐదారు హోల్స్ వరకు పెట్టుకోవచ్చు.
ఇలా మనం అట్ల కాడని వేడి చేసి హోల్ పెట్టడం వల్ల చక్కగా స్మూత్ గా వస్తుంది అనమాట. అదే టర్ని స్కూల్ పెట్టి పొడిచినా వస్తుంది, కానీ అది పెద్ద పెద్దగా విడిపోయినట్టుగా ఉంటది అనమాట. అంటే ఉండపటాన ఊడు రా అంటే ధర్మకోల్ కదా ఇది, అవి మళ్ళీ ఏమంటారు పొడి పొడిగా వచ్చేస్తున్నాయి ఇవి. సో నాకు ఇది నీట్గా అనిపించింది. సరిపోతాయి. నెక్స్ట్ ఈ హోల్స్ పెట్టేటప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా పెట్టాలి. చక్కగా హోల్స్ పెట్టేసుకుని వీటిని పెంకు ముక్కతో మనం కవర్ చేసుకోవాలి. ఆ బాక్స్కి హోల్స్ చేసుకున్నాం కదా, ఈ హోల్స్ అంటే వీటిలో డైరెక్ట్గా మనం మట్టిని నింపేయకుండా ఆ హోల్స్ని రాయితో కానీ ఇలాంటి ప్లాస్టిక్ ముక్కలతో కానీ మనం కవర్ చేసుకోవాలి. తర్వాతే మనం మట్టిని నింపుకోవాలండి. లేదంటే ఈ హోల్స్తో అంటే మట్టి ఈ హోల్స్లోకి వెళ్ళిపోయి పూడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఇలా పెంకుతో కవర్ చేసుకుని తర్వాత మనం మట్టిని నింపుకోవటం వల్ల ఎక్సెస్ వాటర్ మాత్రమే బయటకు వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇలా హోల్స్ని కవర్ చేసుకోవాలి. నెక్స్ట్ డౌట్, మనం మట్టిని ఎలా నింపుకోవాలి అని చెప్పి. నార్మల్గా మనం కూరగాయ పాదులను పెంచుకోవటం కోసం కంటైనర్స్లో మట్టిని నింపుకోవాలి కాబట్టి one is to one is to one రేషియోలో మనం మట్టిని మిక్స్ చేసుకోవాలండి. అంటే ఒక శాతం మట్టి, ఒక శాతం పశువుల ఎరువు, ఒక శాతం కొబ్బరి పొట్టు కానీ వరి ఒక్కు కానీ వేసుకుంటే మట్టి గట్టి పడిపోకుండా లూజ్గా ఉంటుందన్నమాట. ఇంతకుముందు పాత మట్టిలో నేను ఎరువులు అవి వేసి కలిపానండి. ఇందులో బంతి పూలతో కంపోస్ట్ చేశాను నేను. చాలా వరకు కంపోస్ట్ అయిపోయింది. నేను ఈ మట్టిని యూజ్ చేస్తున్నాను. మీరు కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఒక శాతం మట్టి, ఒక శాతం ఎరువు, ఒక శాతం కొబ్బరి పొట్టు కలుపుకుని కొంచెం వేపిండి కూడా మిక్స్ చేసుకుని మట్టిని నింపుకోండి. ఇప్పుడు ఈ మట్టిని ఫస్ట్ మనం పెట్టుకున్న ఈ పెంకు ముక్కలు కదలకుండా కొంచెం కొంచెం వేసుకుంటే ఆ హోల్ పక్కన ఆ హోల్ మీద నుంచి పక్కకు జరిగిపోకుండా ఉంటుందన్నమాట.
వీటిలో ఆల్రెడీ నేను కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ చేశానండి. ఆ కంటైనర్స్ మీకు చూపిస్తాను. కంపోస్ట్ కూడా ఎలా రెడీ అయింది అనేది కూడా మీకు అర్థమవుద్ది. హాఫ్ కంపోస్ట్ అయిపోయిందండి, అది నేను ఈ కంటైనర్స్లో వేసేస్తాను. రకరకాలుగా మనం మట్టిని నింపుకోవచ్చండి ఈ పద్ధతిలో. అంటే శాండ్విచ్ మెథడ్లో కూడా మనం కంటైనర్స్ నింపుకుని కూరగాయ పాదులను పెంచుకోవచ్చు. చాలా మంచి దిగుబడి అనేది వస్తుంది అనమాట. మట్టి వేస్తున్నాను, దీంట్లో కూడా అడుగున ఒక లేయర్ వేద్దాం. మధ్యలో కంపోస్ట్ హాఫ్ కంపోస్ట్ అయింది, మీకు చూపిస్తాను. సమ్మర్లో కంపోస్ట్ చాలా బాగా అవుద్దండి, ఫాస్ట్గా అవుద్ది అనమాట ప్రాసెస్. ఇలా అసలు మట్టి చూసారా ఎంత ఫర్టైల్గా ఉందో, ఎలా అంటే ముద్ద అయిపోతుంది. కాపు అయిపోయేంత వరకు కూడా ఈ మట్టిలో బలం అనేది సరిపోద్దండి. ఎప్పుడన్నా మనం మధ్యలో లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవి ఇచ్చుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా ఒక లేయర్ వేసేసి మధ్యలో నేను లాస్ట్ టైం ఒక వన్ మంత్ అలా అవుతుందండి, నేను బేరపాదు అంటే పాడైపోయిన బీరకాయలు అవన్నీ ఉంటే కట్ చేసేసి కొంచెం జూమ్ చేసి చూపించు, కట్ చేసేసి వేస్తాను. చూసారా ఎంత గుల్లగా లోపలికంట. ఆల్మోస్ట్ చాలా వరకు ఎండాకులు కూడా వేసాను అనమాట. అంటే శాండ్విచ్ మెథడ్లో మీకు ఇందులో వేస్తాను. డైరెక్ట్గా మనం దీన్ని వేసేసుకోవచ్చండి. పైన ఇంకొక లేయర్ మట్టిని వేసుకుని మనం కూరగాయ విత్తనాలు పెట్టేసుకోవచ్చు. చూసారు కదా. సరే, మధ్యలో ఎండాకులు వేసాం కదా, ఇవి గానుగ చెట్టు ఆకులండి. వన్ మంత్ కూడా అవ్వదు, ట్వంటీ డేస్ అలా అవుతుందేమో. నేను వీడియో కూడా పోస్ట్ చేశాను. గానుగ చెట్టు ఆకులు కొంచెం లేట్గానే కంపోస్ట్ అవుతాయి. అసలు ఎక్కడ పురుగులు కానీ ఏమి లేవు చూసారా, ఎక్కడ స్మెల్ కూడా లేదు. పైన ఇంకొక లేయరు నార్మల్గా ఎరువది వేసి కలిపి మెట్టు ఉంది కదా ఇది. ఇవి టెర్రస్ పైకి మోసుకెళ్ళాలి కాబట్టి, అంటే ఇక్కడ నేను కింద చేస్తున్నాను వీడియో, టెర్రస్ పైకి పట్టుకెళ్ళాలి కాబట్టి కొంచెం వెల్త్గానే ఉంచుతున్నానండి. బరువు ఎక్కువగా ఉంటే మళ్ళీ పైకి పట్టుకెళ్ళలేం కదా. పైకి వెళ్ళిన తర్వాత ఈ వెల్త్ కూడా నింపుతాను. నెక్స్ట్ సరే, ఇది కూడా అంతే, బీరకాయలే. అంటే తోటలో బీరపాదులు పెట్టాం కదండి, పాడైపోయి ముదిరిపోయిన చేదొచ్చినాయి. ఆ కాయలన్నీ కూడా నేను కంపోస్ట్కి యూస్ చేశాను అనమాట.
ఇది ఈ మధ్య అండి, ఒక వన్ వీక్ అలా అవుతుంది. చూసారా, హెల్త్ ప్రాబ్లం వచ్చిందండి ఆ మధ్య, అందుకని ఇంకా నేను కట్ చేయకుండానే కాయలు పట్టాను వేసేసాను, అందుకని కంపోస్ట్ అవ్వలేదు. మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే గ్లౌజులు వేసుకోండి, నాకు ఇంకా అలవాటు అయిపోయింది, ఏం అనిపించదు, స్మెల్ ఏమి ఉండదండి ఆల్మోస్ట్. ఇందులో అంటే ఉడికించినవి వేస్తేనే మనకి అన్నం అలాంటివి వేస్తేనే స్మెల్ వస్తుంది అనమాట. వెజిటేబుల్సే కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. మేము టెర్రస్ పైకి వెళ్ళిపోయిన తర్వాత, అంటే వీటిని టెర్రస్ పైకి పట్టుకెళ్ళిన తర్వాత ఈ వెళ్తే మట్టి నింపుతాము సేమ్ ఇలాగే. ఈ కంటైనర్ని నేను పట్టుకోవాలి, బరువు మొయ్యలేనని చెప్పి తక్కువ నింపుకున్నాను. ఇలా పైకంతా మట్టి నింపుకుని మనం సెట్ చేసుకున్న తర్వాత విత్తనాలు పెట్టేసుకోవచ్చు. టెర్రస్ పైకి వెళ్దామండి. థర్మాకోల్ బాక్సులు పైకి తీసుకొచ్చి పెట్టేశామండి. వీటి కింద స్టాండ్స్ ఏం వాడుతున్నారని చెప్పారు కదా, దీంట్లోనే ప్లాస్టిక్ స్టాండ్ వచ్చిందనమాట, ఇదే పెడుతున్నామండి. ఒకవేళ ఇలాంటి స్టాండ్స్ అవైలబుల్గా మన దగ్గర లేకపోయినా సిమెంట్ రాళ్ళతో కూడా ఇంట్లోనే స్టాండ్స్ లాగా చేశాను. చూస్తున్నారు కదా, ఇలా మూడు లేదా నాలుగు సిమెంట్ ఇదండి. సిమెంట్ అంటే డిస్పోజల్ గ్లాస్లో ఒకటికి మూడు, అంటే ఒక సిమెంటు ఒకటైతే మూడేమో ఇసుక వేసి ఒక రోజంతా అలా ఆరపెట్టేసిన తర్వాత వాటర్లో వేసి స్టాండ్స్ లాగా చేసుకోవచ్చు. అది కుదిరితే ఆ లింక్ నేను షేర్ చేస్తానండి. నెక్స్ట్ థర్మాకోల్ బాక్స్ పైన మూత వచ్చింది కదా, నేను ఇందాక చూపించాను. ఆ మూతని అంటే ఆ పైన దాన్ని కొంచెం కొలతేసి చిన్న చిన్నగా కట్ చేసి దీని కింద స్టాండ్స్ లాగా పెట్టుకోవచ్చు అనమాట. లేదంటే ఇలాంటి చెక్క చెక్క బల్లలు కూడా యూస్ చేసుకోవచ్చు స్టాండ్స్ లాగా. అంటే డైరెక్ట్గా మనం స్లాబ్ మీద పెట్టకుండా కంటైనర్స్ని కొంచెం ఎత్తు మీద పెట్టినట్టయితే స్లాబ్ అది పాడవకుండా ఉంటుందన్నమాట. టూ ఇయర్స్ అంటే రెండు సంవత్సరాల క్రితం నుంచి కూడా వాడుతున్న థర్మాకోల్ బాక్సులు ఉన్నాయని చెప్పాను కదా, ఇవేనండి. చూసారా ఇంకా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. కొంచెం ఇలా అంటే వైట్గా వస్తుంది, ఎండకి వానకి తడుస్తున్నాయి కదా, కానీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. నాకు తెలిసి ఇంకా టూ ఇయర్స్ వరకు అసలు మనకి ప్రాబ్లం ఏమి ఉండదు. వీటి కింద కూడా స్టాండ్స్ పెట్టాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.